Welcome to Azad News. Banswada పట్టణంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ 134వ జయంతి వేడుకలను శాసనసభ్యులు పోచారం శ్రీనివాసరెడ్డి, అలాగే రాష్ట్ర ఆగ్రో ఇండస్ట్రీ చైర్మన్ కాసుల బాలరాజు ఘనంగా నివాళులర్పించడం జరిగింది.
భారత రాజ్యాంగ నిర్మాత భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి 134వ జయంతి సందర్భంగా బాన్సువాడలోని అంబేద్కర్ చౌరస్తా వద్ద ఆ మహనీయుని విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించిన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ వ్యవసాయ సలహాదారులు, బాన్సువాడ నియోజకవర్గ శాసనసభ్యులు పోచారం శ్రీనివాసరెడ్డి, రాష్ట్ర ఆగ్రో చైర్మన్ కాసుల బాలరాజు. కార్యక్రమంలో పోచారం గారి వెంట పాత బాన్సువాడ నుండి అంబేద్కర్ చౌరస్తా వరకు భారీగా బైక్ ర్యాలీలో పాల్గొన్న అంబేద్కర్ యువజన సంఘం నాయకులు మరియు బాన్సువాడ పట్టణ ప్రజా ప్రతినిధులు, నాయకులు, డాక్టర్ అంబేద్కర్ గారి అభిమానులు పెద్ద ఎత్తున పాల్గొని నివాళులర్పించారు.
ఈ రోజు మరి ఇప్పటికి కూడా జ్ఞాపకం పెట్టుకుంటున్నామంటే మన యొక్క రాజ్యాంగాన్ని రాసినటువంటి వ్యక్తి అంబేద్కర్ గారు. మనం ఎప్పుడు గౌరవిస్తూనే ఉన్నాం. ప్రతి నిత్యం ఇక్కడ ఉంటే ఖచ్చితంగా అన్ని కార్యక్రమాల్లో వస్తూ పోతూ చేదోడు వాదోడుగా మరి మేము కూడా మన తోడబుట్టులాగా, అంటే ఇక్కడ ఉన్నటువంటి వాతావరణం ఎటువంటిదంటే అందరు కూడా తోబుట్టులాగా వాళ్ళకి ఏదైనా సమస్య వస్తే ఇమ్మీడియట్లీ వాళ్ళ దగ్గరికి పోయి నేను గాని, సీనన్న గాని, కృష్ణారెడ్డి గారు గాని, అంజిరెడ్డి గారు గాని, ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఎప్పటికప్పుడు వాళ్ళ యొక్క బాగోగులు చూస్తూ మీరు చూస్తున్నారు అంబేద్కర్ గారికి పార్లమెంట్ లో ఏ విధంగా కించపరుస్తుంటో మనం చూసినాం. ఈరోజు మరి ఇక్కడ చూస్తుంటే కాంగ్రెస్ పార్టీ మరి ఖచ్చితంగా మరి అంబేద్కర్ గారిని కించపరిస్తే ఖచ్చితంగా మరి పార్లమెంట్ లో నిలదీసి మరి ఈ బీజేపీ ప్రభుత్వాన్ని మరి ఖచ్చితంగా ప్రశ్నించినటువంటి ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం. మరి కాంగ్రెస్ పార్టీ, రాహుల్ గాంధీ, సోనియా గాంధీ మరి వీళ్ళందరూ కూడా ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ వైపు మరి మొగ్గు చూపుతూ మరి ఎప్పటికి కూడా కాంగ్రెస్ పార్టీ వాళ్ళను గుండెల్లో పెట్టుకొని చూసుకున్నటువంటి ఏకైక పార్టీ కాంగ్రెస్ పార్టీ కాబట్టి
ఇప్పుడే మనం అందరం పాత బాన్సువాడ వినాయక్ నగర్ నుంచి పాదయాత్ర చేసుకుంటూ ఆడుతూ పాడుతూ యువకులు అంబేద్కర్ చౌరస్తాకు చేరుకొని ఇక్కడ కూడా అంబేద్కర్ గారికి పూలమాలలు సమర్పించుకున్నాం.
ఇది దేశవ్యాప్తంగా ఒక ఊరు అని కాదు, గ్రామ గ్రామానన్నా వీధి వీధిన అన్ని చోట్ల కూడా ఈరోజు అంబేద్కర్ గారి యొక్క 134వ జయంతి జరుపుకుంటున్నారు. ఇది ఒక మహానుభావుని యొక్క పుట్టుక రోజంటే ఇది ఒక పండుగ లాంటి కార్యక్రమం. అందరికీ జరగదు ఇది. ఎవరైతే మహాత్ములు మహానుభావులు ఈ సమాజానికి దారి చూపిస్తారో, ఈ సమాజానికి న్యాయం చేస్తారో వారే మహాత్ములైతారు. ఈ భారతదేశం అనే సమాజానికి ఒక దారి చూపించినటువంటి మహానుభావుడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. మొన్ననే మొన్న కూడా ఈ నెల 5వ తారీఖు నాడు కూడా బాబు జగజీవరాం గారి జన్మదినం జరుపుకున్నాం. ఇద్దరి మహానుభావుల జన్మదినం కూడా ఏప్రిల్లో వస్తుంది. ఇద్దరు కూడా ఈ దేశానికి రెండు కళ్ళు. వారు కానీ వీరు కానీ. బాబాసాహెబ్ అంబేద్కర్ గారు వారి పరిధిలో వారు చేసిన సేవలు భారతదేశానికి ఎంతో ఉన్నాయి. జగజీవనరావు గారు వారు చేసినటువంటి వారి పరిధిలో వారి సేవలు ఎంతో ఉన్నాయి. ఇలా వారు చూపించినటువంటి మార్గాన్నే మనం ఈరోజు అమలు చేస్తా ఉన్నాం.